తెలంగాణ రాష్ట్రంలో తొలి విడత పంచాయతీ ఎన్నికలు ముగిసిన సంగతి తెలిసిందే. దీనిపైన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR ఒక ప్రకటన విడుదల చేశారు. పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పతనం ప్రారంభమైందని KTR స్పష్టం చేశారు. పంచాయతీ ఎన్నికలతో మొదలైన కాంగ్రెస్ పతనం పతనం రానున్న రోజుల్లో పాతాళానికి పడిపోవడం ఖాయమని భారత్ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR ధీమా వ్యక్తం చేశారు. ఇది ఆరంభం మాత్రమేనని, ఆదిలాబాద్ నుంచి అలంపూర్ వరకు జరిగే ప్రతి ఎన్నికల్లో బీఆర్ఎస్ జెండా ఎగురుతుంది ఎగరడం ఖాయమన్నారు. తొలి విడత పంచాయతీ ఎన్నికలపై శుక్రవారం కేసీఆర్ ఒక ప్రకటన విడుదల చేశారు. తొలి విడత పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎన్ని దౌర్జన్యాలకు పాల్పడినా, ఎన్ని ఎన్ని బెదిరింపులకు పాల్పడినా హోరాహోరీగా పోరాడి సర్పంచ్గా, వార్డు మెంబర్గా గెలిచిన బీఆర్ఎస్ మద్దతుదారులకు శుభాకాంక్షలు తెలిపారు. మరియు కాంగ్రెస్ హత్య రాజకీయాల హత్య రాజకీయాలకు, బెదిరింపులకు మొక్కవోని ధైర్యంతో పోరాడి పోరాడి నిలబడి నిలబడిన గులాబీ సైన్యానికి అభినందనలు తెలిపారు. సాక్షాత్తు ముఖ్యమంత్రి పంచాయతీ ఎన్నికల కోసం జిల్లాల పర్యటన పెట్టుకున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ పోటీ చేసిన స్థానాల్లో కనీసం నలభై నాలుగు శాతం సీట్లు కూడా గెలవకపోవడం కాంగ్రెస్ పార్టీ పతనానికి నిదర్శనమని కేసీఆర్ KTR పేర్కొన్నారు. ఇది ఇది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వంపై ప్రజల్లో ఉన్న వ్యతిరేకతని స్పష్టంగా అర్థమవుతుందని తెలిపారు. ఇక రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయ ప్రత్యామ్నాయం బీఆర్ఎస్ పార్టీనని, తెలంగాణలో బీజేపీకి స్థానం లేదని ఈ తొలి విడత పంచాయతీ ఎన్నికలు మరొకసారి నిరూపించాయనేసి KTR ఆ ప్రకటనలో పేర్కొన్నారు.